ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని NH 16 జాతీయ రహదారి భారీగా ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. సమీపంలో లారీ గుంటలో పడి కట్టలు తెగిపోవడంతో మరమ్మతులకు గురై రోడ్డుపై నిలిచిపోవడంతో జాతీయ రహదారిపై ఇరువైపులా వాహనాలు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. NH 16 జాతీయ రహదారిపై ఇరువైపులా సుమారు 10 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. పలువురు ప్రయాణికులు రహదారిపై భారీగా వాహనాలు నిలిచిపోవడంతో సుమారు 2 కిలోమీటర్ల మేర నడిచి పట్టణంలోకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ నియంత్రించే చర్యలు చేపడుతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని NH 16 జాతీయ రహదారి భారీగా ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. సమీపంలో లారీ గుంటలో పడి కట్టలు తెగిపోవడంతో మరమ్మతులకు గురై రోడ్డుపై నిలిచిపోవడంతో జాతీయ రహదారిపై ఇరువైపులా వాహనాలు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. NH 16 జాతీయ రహదారిపై ఇరువైపులా సుమారు 10 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. పలువురు ప్రయాణికులు రహదారిపై భారీగా వాహనాలు నిలిచిపోవడంతో సుమారు 2 కిలోమీటర్ల మేర నడిచి పట్టణంలోకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ నియంత్రించే చర్యలు చేపడుతున్నారు.